ఫస్ట్ టీవీ యూనిట్ నుంచి స్టార్ట్ చేద్దాం మనము. ఇక్కడ అనేది రైట్ సైడ్ వచ్చేసి టీవీ యూనిట్ ప్రొవిజన్ ఇచ్చాము. దానికి లోవర్స్ ఇచ్చాము. ఇది వచ్చేసి పీవీసీ మెటీరియల్లో లోవర్స్ ఇచ్చాము. అండ్ హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. అలా ఎలిగెంట్ ఇంకా స్టైలిష్ లుక్ రావడం కోసం హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. అది మనకు త్రీ కలర్స్లో వస్తుంది, వామ్ లైట్ ఇంకా కూల్ లైట్లు. ఇక్కడ హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ ఇచ్చాము. ఇది వామ్ లైట్లో ఏమో ఇలా ఉంటుంది, ఇది కూల్ లైట్లో వచ్చేసేసి మనకి ఇలా వస్తుంది దాని లుక్ వచ్చేసి. నెక్స్ట్ ఇదంతా మనం మార్బుల్ ఫినిష్ యాక్రిలిక్లో ఇచ్చాము లామినేట్ అనేది. అండ్ అక్కడ మనకి ఏసీ ప్రొవిజన్ అనేది ఇచ్చారు దాంట్లో. సో మనం అది కన్సీల్ చేసేసాం. ఫ్యూచర్లో ఎప్పుడన్నా మనకి ఏసీ పెట్టుకోవాలంటే దాన్ని డిస్క్లోజ్ చేసేసి మనం ఏసీ పెట్టుకోవచ్చు అక్కడ. అండ్ హైలైటింగ్ టీ పట్టీస్ అనేది ఇచ్చాం దానికోసం. అండ్ స్పీకర్స్ కూడా వైర్స్ అనేది మనకు లోపల నుంచి కన్సీల్ అయిపోయి స్పీకర్స్ ప్రొవిజన్ కూడా ఇచ్చాము. అండ్ కింద వచ్చేసి మనకు బేస్ యూనిట్ బేస్ యూనిట్ వచ్చేసి అండ్ ఇక్కడ ఒక ప్రొఫైల్ డోర్ ఇచ్చాము సెట్ టాప్ బాక్స్ గురించి కోసం. అండ్ ఇక్కడ మనం బార్ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. కింద అనేది మనం డ్రాయర్స్ ఇచ్చేసాము. డ్రాయర్స్కి చాలా టైప్స్ ఆఫ్ నాబ్స్ అనేవి ఉంటాయి. బట్ దీనికి కలర్ కాంబినేషన్కి సెట్ అయ్యేలాగా మనం ఓలా అనేసి డిజైనర్ నాబ్స్ని ఇచ్చాము ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి కింద మనం ఊఫర్ స్పేస్ ఇచ్చాం కింద మొత్తం ఊఫర్కి. అండ్ ప్లాంట్స్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ వచ్చింది కింద. నెక్స్ట్ మనం ఒక టాల్ బాక్స్ అనేది ఇచ్చాం. సో that ఆర్టిక్రాఫ్ట్స్ కానీ ఏమైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి మొత్తం టాల్ బాక్స్ ఇచ్చేసి దాని లోపల మనకు వచ్చేసేసి ప్రొఫైల్ లైట్ అనేది ఇచ్చాం. ఇది కూడా టూ వేరియేషన్స్లో ఉంటుంది, వామ్ లైట్ వచ్చి అండ్ కూల్ లైట్ కూడా వస్తుంది. టీవీ యూనిట్ మనకి కొంచెం పెద్దగా ఎక్స్టెండ్ అవ్వడానికి కోసం ఇది ఎక్స్టెండ్ చేసామన్నమాట, పార్టీషన్ లాగా. టీవీ యూనిట్ కమ్ పార్టీషన్ లాగా కనిపిస్తుంది మనకి ఇది వచ్చేసి. అండ్ రెండు ప్యారలల్గా ఉండడానికి దీన్ని ఈక్వల్గా డివైడ్ చేసాం. అండ్ మనకు సో that ఇదంతా ఒక రూమ్ లాగా కనిపిస్తుంది మనకి. ఇది వచ్చేసి వుడెన్ లామినేట్. మనకు వుడెన్ లామినేటే కానీ వినీర్ ఫినిష్ లుక్ వస్తుంది దీనివల్ల. నెక్స్ట్ వచ్చేసి మనము ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ ఇచ్చాము. సో that ఆ వుడ్ కలర్కి ఆ ఇండోర్ ప్లాంట్స్కి మనకు చూడడానికి కూడా చాలా ప్లెజెంట్ లుక్ వస్తుంది. హాల్ని ఇంకా డైనింగ్ ఏరియాని డివైడ్ చేయడానికి మనం ఇక్కడ పార్టీషన్ అనేది ఇచ్చాము. సేమ్ మనకు వుడెన్ లామినేట్ ఫినిష్లోనే ఉన్న లామినేట్ ఇచ్చాము ఇక్కడ. అండ్ ఇక్కడ వచ్చేసేసి మనం లామినేట్లో గ్రూవ్స్ తీసుకొని ఇది హైలైట్ చేసాము. ఓపెన్ బాక్సెస్ అనేది ఇచ్చాము. దీని లోపల కూడా మనం స్పాట్ లైట్స్ పెట్టాము. సో that ఏమన్నా పెట్టిన ఆర్టిక్రాఫ్ట్స్ అది ఎలివేట్ అవ్వడానికి స్పాట్ లైట్స్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము.